హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను Sushma from Serena Health Line channel. Typhoid వచ్చినప్పుడు ఏం చేయాలి అంటే, మొదటిగా వాళ్ళకి ప్రేగులకు సంబంధించిన వ్యాధి కాబట్టి ఎక్కువగా ఉన్న ఫుడ్ అంటే లైక్ డైజెస్ట్ అవ్వని ఫుడ్స్ తీసుకోకూడదు. ఎలాంటివి తీసుకోవాలి? ఫస్ట్ క్లియర్ ఫ్లూయిడ్ డైట్ తీసుకోవాలి. అసలు క్లియర్ ఫ్లూయిడ్స్ అంటే ఏంటి? క్లియర్ ఫ్లూయిడ్స్లో చక్కగా మనకి మజ్జిగ కానీ, కొబ్బరి నీళ్ళు కానీ, బార్లీ వాటర్, నిమ్మకాయ రసం, ఇవన్నీ కూడా క్లియర్ ఫ్లూయిడ్స్లోకే వస్తాయి ఫ్రెండ్స్. సో మొదటిగా అంటే ఫీవర్ వచ్చిన వెంటనే ఇలాంటి అంటే బాగా అరగని ఫుడ్స్ తీసుకోకూడదు. లైట్ ఫుడ్ తీసుకోవాలి, ఫ్లూయిడ్ డైటే తీసుకోవాలి. మొదటిగా క్లియర్ ఫ్లూయిడ్ డైట్స్ తీసుకోవాలన్నమాట. సో 1-2 రోజులు అయిన తర్వాత అంటే డాక్టర్ ఇచ్చిన మందులు వాడుతూ ఉన్నప్పుడు ఆ యొక్క బ్యాక్టీరియా కాలనీస్ అనేవి ఆ ఫీసెస్ ద్వారా ఎక్స్క్రీట్ అయిపోతూ ఉంటుంది కాబట్టి కడుపు నొప్పి తగ్గుతుంది. ఈ క్రమంలో 2 రోజులు క్లియర్ ఫ్లూయిడ్ వాడిన తర్వాత ఫుల్ ఫ్లూయిడ్ డైట్కి షిఫ్ట్ అవ్వాలి. ఫుల్ ఫ్లూయిడ్స్లోకి ఏమొస్తాయంటే జావలు కానీ, లేకపోతే ఫ్రూట్ కస్టర్డ్స్ కానీ, రాగి జావా, పాలు, ఇలాంటివన్నీ కూడా మనకి ఫుల్ ఫ్లూయిడ్ డైట్లోకి వస్తాయి. సో వన్స్ ఇంప్రూవ్ అయింది, తీసుకుంటున్నా కూడా స్టమక్ బాగుంది, ఎలాంటి డయేరియా కానీ కాన్స్టిపేషన్ కానీ లేదు అనుకున్నటప్పుడు సాఫ్ట్ డైట్కి షిఫ్ట్ అవ్వాలి. సాఫ్ట్ డైట్ అంటే ఏంటి అంటే ఈజీగా అరిగేవి తీసుకోవాలి. ఈజీగా అరిగేవి అంటే ఇడ్లీ కానీ, లేకపోతే ఉప్మా, పెరుగన్నం, చాలా సాఫ్ట్గా చేయాలి ఫుడ్. అండ్ పీచు పదార్థం అవాయిడ్ చేయాలి. పీచు పదార్థం అనేది అవాయిడ్ చేయాలి. ఎక్కువ ఆకుకూరలు అట్లాంటివి తీసుకుంటే ఈ టైంలో స్టార్టింగ్ ఎర్లీ స్టేజెస్లో తీసుకుంటే కడుపు నొప్పి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే మనం తీసుకునే ఆహారం అంతా కూడా లోపల కాలనీస్గా ఫామ్ చేసిన బ్యాక్టీరియాకి ఆహారం అవుతుంది కాబట్టి లైట్ ఫ్లూయిడ్ డైట్ తీసుకోవాలి. క్లియర్ ఫ్లూయిడ్ తర్వాత ఫుల్ ఫ్లూయిడ్, అది కూడా బాగుంది తిన్నాక అనుకున్నప్పుడు it is shifted to soft diet, మెత్తటి ఆహారం తీసుకోవాలన్నమాట. సో అంతా నార్మల్ అయిపోయింది, ఓకే మాకు ఎలాంటి ఫీవర్ తగ్గిందంటే సిమ్టమ్స్ ఎప్పుడైతే తగ్గుతాయో then you can shift to regular normal diet. Normal diet తీసుకోవచ్చు. అది కూడా నార్మల్ డైట్ అంటే బ్యాలెన్స్ డైట్, అన్ని రకాల పోషకాలు ఉండేలాగా చూసుకొని తీసుకోవాలి ఫ్రెండ్స్. ఏ ఫీవర్లో అయినా high calorie, high protein diet, high fluid diet తీసుకోవాలి. ప్రతి ఫీవర్లో కూడా ఫీవర్ ఉన్నప్పుడు శరీరంలో మెటబాలిజం అనేది చాలా హైగా ఉంటుంది కాబట్టి ఎక్కువ క్యాలరీస్ ఇచ్చేవి తీసుకోవాలంటే సూప్స్ అట్లాంటివి తీసుకోవాలి టైఫాయిడ్ వచ్చినప్పుడు. సో ఫీవర్ క్రమేపీ తగ్గుతున్న కొద్దీ మన రెగ్యులర్ నార్మల్ డైట్లోకి షిఫ్ట్ అవ్వచ్చు ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా వచ్చిన వెంటనే కనుక బీరకాయ, ఆనపకాయ ఇట్లాంటివి తీసుకోవాలి. రసం కానీ, పల్చగా పెట్టిన పప్పుచారు, పైన తేట ఉంటుంది కదా ఫ్రెండ్స్, అట్లాంటివి తీసుకుంటూ ఉండాలి. సో that ఈ కండిషన్ ఎప్పుడైతే తగ్గిపోతుందో, కంప్లీట్గా బ్యాక్టీరియా అనేది బాడీలోంచి ఎక్స్క్రీట్ అయిపోయినప్పుడు ఈ సిమ్టమ్స్ అన్నీ కూడా ఖచ్చితంగా తగ్గిపోతాయి ఫ్రెండ్స్. సో దీంతోపాటు డైట్ కూడా చాలా ఇంపార్టెంట్. 100% డైట్ ఫాలో అవుతూ మెడికేషన్ తీసుకున్నప్పుడు typhoid అనేది పూర్తిగా తగ్గుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్గా ఉందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకొక వీడియోతో మరలా మీ ముందుంటాను. Thank you for watching. Bye friends.